Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా చెన్నూరులో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గాంధీ చౌక్ వద్ద మహాత్మా గాంధీజీ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నినాదాలు చేశారు. అనంతరం గాంధీజీ దేశానికి చేసిన మేలులు స్మరించుకుని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాతర్ల నాగరాజు, చెన్నూరి రాజేష్, లింగంపల్లి మహేష్, గడ్డం సుమంత్, కడమంటి మహేష్, సుల్తాన్, కరీం, ముంతు తదితరులు పాల్గొన్నారు.
అవురా, అటు నుంచి పోయి చూపిస్తే రాదారా? ఫోటో కాదురా అన్న, వీడియో.
ఈరోజు చెన్నూరు పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో చెన్నూరు గాంధీ చౌక్ నందు గాంధీ గారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగింది. దీనికి భారతదేశ చరిత్రలోనే ఒక కడుదినంగా మేము భావిస్తున్నాం. దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర వహించిన గాంధీ గారి యొక్క ఆ, జయంతిని జరుపుకోవడం కొంత ఆ, వర్ధంతిని జరుపుకోవడం కొంత బాధాకరమైన విషయమే. కానీ ఆయన చేసిన సేవలను, అతను చేసిన సేవలను ఆంగ్లేయులు మాత్రమే గుర్తించడని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక నాయకుడు పర్సన్ గా అర్ధనగ్నంగా ఉండి బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించిన చరిత్ర కూడా గాంధీ గారికే చెందుతుంది. ఆనాడు భారతదేశంలో ఉన్న సంఘటనను చూసి ఆయన దక్షిణాఫ్రికాలో తన న్యాయ వ్యవస్థను కొనసాగిస్తున్న క్రమంలో భారతదేశానికి వచ్చిన ఘనత కూడా ఆయనదే. ఆయన వచ్చిన రోజునే మనము ప్రవాస భారతీయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అతను పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరం జనవరి తొమ్మిది తారీఖున వచ్చి అప్పటి నుంచి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర వహించిన ఘనత కూడా గాంధీ గారికే ఉంటది. ఆయన అతి ముఖ్యమైన సంఘటన ఏంటంటే Quit India Movement, do or die అనే నినాదం తీసుకొచ్చి భారతదేశాన్ని స్వాతంత్రం సిద్ధించడంలో అతి ముఖ్యమైన పాత్ర వహించిండు. ఆ do or die అనే ఆ నినాదమే ప్రజల్లో బలంగా నాటుకపోయి ఆ రోజు స్వాతంత్రం కోసం ప్రతి ఒక్క యువకుడు, భారతీయులందరూ కలిసికట్టుగా పోరాడింది కాబట్టి ఆ ఆంగ్లేయులు తన భారతదేశానికి స్వాతంత్ర్యం ఇవ్వాలనే సంకల్పంతో ఇచ్చి వెళ్ళారు. దీనికి కారణం, ముఖ్య కారకులు ఎవరు అంటే మహాత్మా గాంధీ గారే అని తెలియజేస్తూ ఇక అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై.
రోజు స్వాతంత్ర సమర యోధులు ఆంగ్లేయుల పరిపాలన నుంచి, వెట్టి చాకరీ వ్యవస్థ నుంచి మన భారతదేశాన్ని కాపాడిన మహనీయులు ఎవరై అంటే మన మహాత్మా గాంధీ గారు. వారి ఆశయాలను కొనసాగిస్తూ వారిని వారు చేసిన సేవలను మన అందరం కూడా చిరస్థాయిగా గుర్తు చేసుకుంటూ ఈ రోజు చెన్నూరు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఘనంగా మరి వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రాబో రోజులలో కూడా వారి వారి ఆశయాలను కొనసాగిస్తూ ఇలాగనే ముందుకు ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం. మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను, స్వాతంత్ర సమర యోధులు.